తెలంగాణలో ఆసరా పెన్షన్ డబ్బులు తీసుకునే వారికి కొత్త విధానం అమలు చేయబోతుంది ప్రభుత్వం. అవును, తెలంగాణ సర్కార్ ఆసరా పెన్షన్లకు సంబంధించి కొత్త మార్పులు అయితే చేస్తూ ఉందన్నమాట. ఇందులో భాగంగా ఎవరైతే ఆసరా పెన్షన్ తీసుకునే లబ్ధిదారులు ఉంటారో వారందరికి సంబంధించి కొత్త విధానం అయితే అమలు చేయబోతూ ఉన్నారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఇటీవల మనం చూసుకున్నట్లయితే అధికారం చేపట్టిన తర్వాత అనేక మార్పులు చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఆసరా పెన్షన్లో భాగంగా ఇప్పుడు వచ్చి ఎటువంటి మార్పులు అయితే చేయలేదు. ఇప్పుడు ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా రేవంత్ రెడ్డి గారు మార్పులు అయితే చేయబోతున్నారు. ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఫేస్ అథెంటికేషన్ అంటే మనం చూసుకున్నట్లయితే ఫోటో తీయడం ద్వారా, మొహాన్ని ఫోటో తీయడం ద్వారా ఆసరా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. రాష్ట్రంలో ముఖ గుర్తింపుతో పెన్షన్లు త్వరలో అమలుకు సెర్ఫ్ సన్నాహాలు. తెలంగాణలో ముఖ గుర్తింపు ఫేషియల్ రికగ్నిషన్ విధానం ద్వారా పెన్షన్ల పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ ప్రత్యేక యాప్ను రూపొందిస్తుంది. వచ్చే నెల లేదా జూన్ నుంచి దీన్ని ప్రారంభించే అవకాశం ఉంది. ఆసరా పథకం కింద రాష్ట్రంలోని వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, చేనేత, గీత, బీడీ కార్మికులు, ఫైలేరియా, HIV బాధితులు, డయాలసిస్ చేయించుకునేవారు, ఇలా మొత్తంగా 42,96,000 మందికి పెన్షన్ల పంపిణీ అవుతూ ఉన్నాయి. సాధారణ పెన్షన్ నెలకు 2016 రూపాయలు, దివ్యాంగులకు 4016 రూపాయలు చొప్పున అయితే ఇస్తున్నారు. ప్రస్తుతం వేలి ముద్రలు తీసుకొని పెన్షన్లు అందజేస్తూ ఉన్నారనమాట. చాలామందికి వేలి ముద్రలు సరిపోనందున గ్రామ కార్యదర్శులు, పోస్ట్ మాస్టర్లు, బిల్ కలెక్టర్లు ధృవీకరణ మేరకు సాయం అందిస్తూ ఉన్నారనమాట. అయితే ఈ విధానం లోపభూయిష్టంగా ఉందని, అక్రమాలు జరుగుతున్నాయని ఫిర్యాదుల నేపథ్యంలో ప్రభుత్వం ముఖ గుర్తింపు విధానం తేవాలని నిర్ణయం తీసుకుంది. ప్రత్యేక యాప్ ద్వారా అమలు చేయనుంది. దీని ప్రకారం ప్రతి నెల పెన్షనర్ల ఫోటోలు తీస్తారు. నిజమైన లబ్ధిదారులు ధృవీకరణ అవసరం. పెన్షన్ పంపిణీ అంటే అనంతరం నిజంగా వారు కరెక్ట్గా లబ్ధిదారులు అయితేనే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారన్నమాట. సో ఈ విధంగా తెలంగాణలో ఆసరా పెన్షన్ల పంపిణీకి సంబంధించి జూన్ నెల నుంచి కొత్త విధానం అయితే రాబోతుంది. కొత్తగా మార్పులు అయితే చేశారు. ఇక్కడ నుంచి ఫోటో మొహం ఫోటో తీయడం ద్వారా ఫేషియల్ గుర్తింపు అనమాట. అంటే ఫేషియల్ రికగ్నిషన్ అంటే ముఖ గుర్తింపు అనమాట. ఫోటో యాప్ ఓపెన్ చేసి ఆ యాప్లో కెమెరా ఉంటుంది, దాని నుంచి మీ ఫోటో అయితే తీస్తారు. మీ ఫోటో తీసిన తర్వాత కరెక్ట్గా లబ్ధిదారులు అయితే అది ఓకే చెప్తుంది అనమాట. టిక్ మార్క్తో గ్రీన్ కలర్ వస్తుంది. అప్పుడు మీకు పెన్షన్లు పంపిణీ చేస్తారు. సో ఈ విధానం రాబోతుంది మనకి జూన్ నుంచి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.